మే 18వ తారీఖు నుండి జూన్ 27వ తారీఖు వరకు రాహుకేతువుల మధ్యన ఎక్స్క్లూజివ్గా, అంటే కేవలము రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ కూడాను ఇమిడి ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దానికంటే కూడాను అంటే రాహువుతో పాటు శని, సూర్యుడు, బుధుడు కలిసి మీనరాశిలో ఉన్నప్పుడు ఆ ఏర్పడినటువంటి యోగం కంటే కూడాను మే 18 నుండి 27 జులై వరకు ఏర్పడేటువంటి యోగము ఇది చాలా ఎక్స్క్లూజివ్గా కాలసర్ప యోగంగా మనం పరిగణిస్తాం. అంటే రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడ రాహువుతోని కానివ్వండి, కేతువుతోని కానీ గ్రహాలు కలిసి లేవు. కనుక ఇది ప్రబలమైనటువంటి కాలసర్ప యోగంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలంలో అంటే 18 మే 2025 నుండి 27/7/2025 వరకు ఈ కాలసర్పయోగం ఉంది. ఇందులో 7 జూన్ రోజున అంగారకుడు కేతువుతో కలుస్తూ ఉన్నాడు. అంగారకుడు కేతువుతో కలవడం కూడాను మంచి యోగం కాదు ఇది. అయితే దీన్ని కూడాను మనము కాలసర్పయోగం కింద పరిగణించినట్టయితే 18 మే నుండి 27 జులై వరకు ప్రపంచవ్యాప్తంగా అరిష్టాలు, యుద్ధాలు, దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా ప్రజా సంక్షోభము, వాతావరణంలో ఇబ్బందులు, భూకంపాలు, వైషమ్యాలు, పరస్పర కలహాలు ఇవన్నీ కూడాను జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అయితే ఇందులో ఒక శుభ సూచకం ఏంటంటే ఈ కేతువు సింహరాశిలో ఉన్నాడు, కుంభరాశిలో రాహువు ఉన్నాడు. అంటే రాహువు కుంభరాశిలో ఉండడము, శనైశ్వరుడి యొక్క రాశిలో రాహువు సంచరించడము కొంతవరకు ఈ యోగాన్ని అరికట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అనర్థము, ప్రజా నష్టము, ధన నష్టము, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ప్రపంచవ్యాప్తంగా ఎదురైనప్పటికీ ఈ కుంభరాశిలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశము కనబడుతుంది. అయితే ప్రధానంగా మనం చూడవలసినటువంటి అంశం ఏంటంటే భారతదేశము స్వాతంత్ర్యాన్ని పొందినటువంటి సమయం లోపల కూడాను కాలసర్పయోగం సంభవించింది.
ఆ సమయాన్ని మనము చారిత్రకంగా మనం చూసినట్టయితే ఆ సమయంలో లక్షల జనాలు మరణించినట్టుగా, విద్వేషాలు ప్రజ్వలినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కూడాను ఇప్పటికీ ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడాను ప్రత్యక్షంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, పార్టీషన్ సమయంలో అంటే భారతదేశము పాకిస్తాను విడిపోయినటువంటి సమయము, అంటే మనకు స్వాతంత్ర్యము వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్పదోషము, కాలసర్ప యోగము సంభవించింది. కనుక ఆ స్వాతంత్ర్య సమరం లోపల, స్వాతంత్రం వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్పయోగం మూలకంగా లక్షల్లో జనాలు మరణించినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కాబట్టి కాలసర్పయోగం అనేటువంటిది అత్యంత ప్రబలమైనటువంటి దుష్టయోగంగా మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవడము, ఏం చేయాలి ఇలాంటి సమయం లోపల అనేటువంటి విషయాన్ని మీరు పరిగణించి మనము చేయవలసిందల్లా ఏంటి, ఇలాంటి యోగం సంభవించినప్పుడు భగవంతుణ్ణి ఆరాధన చేయడము, శివుణ్ణి ఆ అపమృత్యు దోషం నుండి కాపాడడానికి శివుణ్ణి అభిషేకించడము, నారాయణుణ్ణి కీర్తించడము, యజ్ఞయాగాదులు చేయడము, ఇలాంటి వాటి మూలకంగా ఈ అనర్థాలు మనకు దూరమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంత తక్కువ మోతాదులో మనకు ఎక్స్పీరియన్స్తో ఇవి బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాలసర్పయోగం మూలకంగా ఈ సంవత్సరము మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ సంవత్సరము 18/5/2025 నుండి 27/7/2025 వరకు రాహుకేతువుల మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను సంచరిస్తున్నాయి. అంటే రాహుకేతువుల మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను ఇమిడి ఉన్నాయి. రాహుకేతువుల చేత గ్రహాలన్నీ కూడాను పీడింపబడ్డాయి. అంటే వాళ్ళ మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను ఉన్నాయి. కాబట్టి ఇలాంటి యోగం లోపల, ఇలాంటి స్థితిలో మీనరాశి జాతకులకు ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే, మీనరాశి జాతకులకు ద్వాదశ స్థానం అవుతుంది. కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు.
ఇక షష్టమ స్థానంలో కేతు ఉన్నాడు. ద్వాదశ స్థానము ప్రతికూలం, షష్టమ స్థానము కొంత అనుకూలం. అయితే ఈ మీనరాశి జాతకులకు మిగతా గ్రహాలన్నీ కూడాను ప్రతికూలంగా ఉన్నాయి. శని లగ్నంలో ఉన్నాడు, జన్మస్థానంలో ఉన్నాడు, ఏల్నాటి శని. అర్ధాష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. ఆ గురువు అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు దశమ స్థానాన్ని చూస్తున్నాడు. ఇలా గురువు యొక్క ప్రభావం కూడాను ప్రతికూలంగానే ఉంది. రాహు యొక్క సంచారం కూడాను ప్రతికూలంగా ఉంది. శని సంచారం కూడాను ప్రతికూలంగా ఉంది. ఒక్క కేతువు కొంత అనుకూలంగా ఉన్నాడు. అయితే ఇలాంటి యోగము సంభవిస్తున్నప్పుడు మీనరాశి వాళ్ళు అన్ని విధాలుగా జాగ్రత్తగా కార్యాచరణ చేయడం చాలా అవసరం. అంటే ఈ కాలసర్పయోగం మూలకంగా మంచి స్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాలు కూడాను కొంత ఆ మోతాదులో మంచి ఫలితాలు ఇవ్వవు. అంటే రాహుకేతువుల చేత పీడింపబడుతున్నారు ఈ గ్రహాలన్నీ కూడాను. మంచి వాళ్ళు మంచి స్థానాలలో ఉన్నటువంటి గ్రహాలు కూడాను వాళ్ళ యొక్క సహజమైనటువంటి ఫలితాలను ఇవ్వలేరు. కనుక మరి ఏం చేయాలి? ఈ రాహు ద్వాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ముఖ్యంగా స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు వీళ్ళందరితో కూడాను మీకు కలహాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. వారితో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే స్నేహితులు రావడము, వాళ్ళ పనులు నెరవేర్చుకుంటారు, మీ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారు, మీరు వాళ్లకు మంచి పనులు చేస్తారు, తద్వారా మీరు ఆర్థికమైనటువంటి ఇబ్బందులలోకి నెట్టబడతారు. అంటే మీరు సహాయ సహకారాలు చేయడం మూలకంగా మీ స్థితి దిగజారిపోతుంది, అనవసరమైనటువంటి ఖర్చుల్లోకి వెళ్ళిపోతారు, నష్టాలలోకి వెళ్ళిపోతారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. మనస్పర్ధలు తలెత్తేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అంటే ఫ్రీక్వెంట్గా అందరితో కూడాను కలహాలు, వైషమ్యాలు సంభవిస్తాయి. ఇక ముఖ్యంగా ఇంటి వాతావరణము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. భార్యా పిల్లలు, కుటుంబ పెద్దలతో అనవసరమైనటువంటి తగాదాలు, వైషమ్యాలు సంభవించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి ఈ ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది ఖర్చుల నియంత్రణ. ద్వాదశ స్థానం జన్మస్థానంలో శని, ఖర్చులు ఎక్కువగా మనకు ఊహించకుండా ఖర్చులు ముందుకు వచ్చినట్టయితే మనిషి దిగజారిపోతాడు. అంటే ఆలోచన పనిచేయదు, బుద్ధి పనిచేయదు, మనసు స్థిమితంగా ఉండదు. ఇలాంటివన్నీ కూడాను ఈ ద్వాదశ స్థానం మూలకంగా కలుగుతాయి. కాబట్టి మీరు ఖర్చుల నియంత్రణ ప్రథమ ప్రాధాన్యం ఉండాలి. వాటికి చాలా మీరు విలువ ఇచ్చి ప్రతి పైసా కూడాను మీరు ఆలోచించి ఖర్చు పెట్టాలి ఈ సమయం లోపల. ముఖ్యంగా మీరు ఎన్ని రకాలుగా ఆలోచించి పనులు చేసినప్పటికీ, ఎంత ప్లానింగ్తో ముందుకు వెళ్ళినప్పటికీ నష్టం వాటిల్లే అవకాశాలు, వృధా ఖర్చులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయత్నము సరిపోదు. కనుక మీరు 200% ప్రయత్నం పెట్టాలి. మీరు ఎంతనైతే ప్రయత్నం చేయాలనుకుంటారో దానికి రెట్టింపు మోతాదులో మీరు ప్రయత్నం చేస్తే కానీ అది రెక్టిఫై కాదు. ఇక ప్రారంభించినటువంటి పనుల లోపల విఘ్నాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటితో అసంతృప్తి అనేటువంటిది బాగా డెవలప్ అవుతుంది. ప్రతి విషయం లోపల కూడాను డిస్సాటిస్ఫాక్షన్ అనేది డెవలప్ అవుతుంది. మనిషికి సంతృప్తి లేకుండా ఉంటుంది. ఏ పని చేసినప్పటికీ విభిన్నమైనటువంటి ఫలితాలు, మీరు ఊహించిన దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులు కూడాను మీరు ఎక్కువగా ఊహించుకోకూడదు, కష్టపడాలి. ఆ చదువు విషయం లోపల మీరు శ్రద్ధాసక్తులతో ముందుకు వెళ్ళాలి. 1కి 4 సార్లు ప్రతి విషయాన్ని కూడాను ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. మంచి సంస్థలలో అడ్మిషన్ రావడానికి మీరు రెట్టింపు శ్రద్ధ, ఏకాగ్రత చూపించాలి. విద్యార్థులకు కూడాను చాలా పరీక్షా సమయం ఇది. ఇక వ్యాపారస్తులకు అనవసరమైనటువంటి ఖర్చులు ముందుకు రావడము, ముఖ్యమైనటువంటి పనులు పోస్ట్పోన్ కావడము ఇలాంటివి సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇంటి వాతావరణము, భార్యాభర్తల మధ్యన చిన్నపాటి తగాదాలు, వ్యాపారస్తులకు పార్ట్నర్స్తో ఇబ్బందులు, స్థానచలనము, అనానుకూల ప్రాంతాలకు బదిలీలు, ఉద్యోగస్తులకు ఉద్యోగం చేస్తున్నటువంటి సంస్థల లోపల అధికారులతో, హైయప్స్తో, తోటివారితో ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడాను తలెత్తే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకటేంటంటే కేతువు కొంత అనుకూలంగా ఉన్నాడు. 6వ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. కాబట్టి కొంతవరకు మీరు చేసినటువంటి అప్పులను తీర్చేటువంటి అవకాశం ఒక పక్కన కనబడుతుంది. అంటే మీరు రీపే చేయడానికి కొంత ఆస్కారం కనబడుతుంది. అయితే ఖర్చులు ఒక పక్కన ఉన్నాయి, రాబడి కూడాను ఇబ్బందికరంగా ఉంది. అయినప్పటికీ మీరు రీపేమెంట్ పైన మనసు నిలిపే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి అది ఒక శుభసూచకమైనటువంటి ఫలితంగా మనము ఈ సమయంలో పరిగణించవచ్చును. కాలసర్ప యోగం మూలకంగా జనించేటువంటి దుష్ప్రభావాల నుండి దూరం కావడానికి రాసులలో జన్మించినటువంటి వాళ్ళు ముఖ్యంగా రాశిపరంగా మనము జన్మించినటువంటి రాశికి అర్ధాష్టమ స్థానము, అష్టమ స్థానము, ద్వాదశ స్థానము, జన్మస్థానము, ద్వితీయ స్థానము ఇలా ప్రతికూలమైనటువంటి స్థానాలలో రాహు కేతువులు సంచరిస్తున్నప్పుడు ఆ గ్రహాల యొక్క సంచారాన్ని నిర్వీర్యం చేసుకోవడానికి, అంటే ఆ గ్రహాలను ప్రీతి చేసుకోవడానికి మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే రెండు స్టెప్స్ మనం తీసుకోవాలి. ఒకటి, ముఖ్యంగా ఆ గ్రహాల మూలకంగా ఏమి దుష్ప్రభావం కలుగుతుంది, దాన్ని మనం ఫిజికల్గా ఎలా అధిగమించాలి, వాటికి మనం ఏం చేయాలి అనేటువంటిది మనము చేసుకోవలసినటువంటి మొదటి స్టెప్. రెండవది, భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలు చేసుకోవడం. ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం భగవంతుణ్ణి కీర్తించడము, భగవంతుణ్ణి స్మరించడము, భక్తితో పూజించడము, జపాలు చేయడము, దానాలు చేయడము, వీటి మూలకంగా ఈ గ్రహాలు శాంతిస్తాయి. తద్వారా మనకు దుష్ప్రభావం తగ్గుతుంది. కనుక రాహుకేతువులకు ముఖ్యంగా మూలమంత్రాలను జపించుకోవడము, రాహుకు సంబంధించినటువంటి మూలమంత్రం అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని రాహు విషయంలో ప్రతినిత్యం కూడాను జపించుకోవడము, దుర్గామాతను పూజించడము, నాగదేవతను పూజించడము, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడము. ఇక కేతు విషయమై ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోవడము. కేతువుకు సంబంధించినటువంటి పరిహారము విఘ్నేశ్వరుడిని పూజించడము, గణాధిపతిని సేవించడము. ప్రతి నెల కూడాను సంకష్టహర చతుర్థి అనేటువంటిది వస్తుంది. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయమైన తర్వాత ఉపవాస దీక్షను విరమించి పూజించడము, ఆ గణపతిని పూజించడము, ఇలా చేసినట్టయితే రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావము తగ్గుతుంది. ముఖ్యంగా కాలసర్పయోగము యొక్క పరిహారము అమ్మవారిని సేవించడము, దుర్గామాతను సేవించడము.
చండీ, రాజరాజేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారిని దర్శించుకోవడము, పూజించుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను పారాయణం చేసుకోవడం మూలకంగా మీకు ఈ దోషం పరిహారం అవుతుంది. దీన్ని పాటించండి, శుభ ఫలితాలను పొందుతారు.